మా అత్తగారితోనే పడలేకపోతుంటే అందరూ వస్తారు, ఏం చేయలేటో.
అమ్మా కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా, చాలా ఆకలేస్తుంది అమ్మా, కొలు తిరుగుతున్నాయమ్మా.
ఇవి ఇప్పుడు అన్నం పెట్టినా మా అత్తగారు ఏమంటారు? అమ్మ ఒకసారి నువ్వు ఇక్కడే ఉండు, మా అత్తయ్య గారిని పిలుచుకొస్తాను నేను వెళ్ళి.
సరేనమ్మా.
అత్తయ్య గారు మీకోసమే ఎవరో వచ్చారండి.
నేను చూస్తాను కానీ నువ్వు వెళ్ళి వంట పని చూడు.
అదే కదా మీరు చెప్తారు.
ఎవరమ్మా నువ్వు?
అమ్మా కొలు తిరుగుతున్నాయమ్మా, నాలుగు రోజులు అయిందమ్మా అన్నం తిని, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా.
అమ్మా దూరం జరుగు, నువ్వు చూస్తే ఎలా ఉన్నావు, ఇప్పుడు మా ఇంటికి వచ్చేవేటి?
అమ్మా చాలా ఆకలేస్తుందమ్మా.
ఏమీ లేదమ్మా, ఈరోజు మా ఇంటికి ముఖ్యమైన గెస్ట్ వస్తున్నారు, చాలా పనులు ఉన్నాయి మాకు, అస్సలు తీరిక లేదమ్మా. ఎల్లు ఎల్లవమ్మ, ఎల్లు పైకి వెళ్ళు.
అమ్మా అమ్మా ఓ దుప్పటాన్ని ఇవ్వండి అమ్మా, చాలా చలేస్తుందమ్మా, ఓ దుప్పటాన్ని ఇవ్వండి అమ్మా.
అమ్మా ఇసిపించకమ్మా, ఎల్లు పైకి వెళ్ళు, బోలు మంది ఉన్నారు, ఎల్లు ఎల్లమ్మా ఎల్లు.
అమ్మ అమ్మా కొళ్ళు తిరుగుతున్నాయి అమ్మా, కొన్ని మంచినీళ్ళు అన్నీ ఇవ్వండి అమ్మా, పడిపోయేలాగా ఉన్నానమ్మా.
చంద్ర పంపించాలని పంపించు.
సరే అత్తయ్య గారు. అమ్మా ఎల్లమ్మా, మాకేం ముద్ద ఎట్టదు మా అత్తగారు, నీకేం పెడుతుంది ముద్ద, ఎల్లమ్మా.
అమ్మ అమ్మ కొంచెం సాయం చేయండి అమ్మా, కొంచెం సాయం చేయండి అమ్మా. అమ్మ ఏమన్నా ఏమన్నా ఇవ్వండి అమ్మా, సోడాకాయ అన్నా తాగుతానమ్మా. కొంచెం చిల్లర ఉంటే వేయండి అమ్మా, సోడా తాగుతానమ్మా, కోళ్ళు తిరుగుతున్నాయమ్మా, దయ చూపించండి అమ్మా.
అత్తయ్య గారు చిల్లర కట్ట ఏమీ లేదమ్మా.
అమ్మా చిల్లర నేను తీసుకుంటలేదమ్మా, నా దగ్గర
అమ్మా ఇసిపించండి అమ్మా, వెళ్ళండి అమ్మా, మాకు బోడు పనులు ఉన్నాయి, వెళ్ళండి అమ్మా వెళ్ళండి.
అమ్మా అమ్మా చిల్లర చిల్లర నేను తీసుకుంటలేదమ్మా, నా దగ్గర సెల్ ఉందమ్మా, ఫోన్ బస్ వేయండి అమ్మా, ఒక వంద రూపాయలు అమ్మా.
అమ్మా చాలా డెవలప్ అవ్వరు కానీ వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, ఎదరికి వెళ్ళండి.
ఏంటో దేవుని కుటుంబం ఎంతో ఘనంగా క్రిస్మస్ చేసుకుంటున్నారని ఇంటికి వచ్చాను. దేవునికే భోజనం పెడతలేదు, నాకేం పెడతారు? ఇదేం ప్రేమ, దేవుని ప్రేమ ఏముంది లోని అడుక్కున్న మనిషికే గుప్పుడు మెతుకులు ఎడతలేదు, దాహం అంటే కొన్ని మంచిలు ఎత్తలేదు. దేవుని ప్రేమ దేవునికి ఏం పెడతారు? ఏం మనసులో ఏంటో, ఏం ప్రేమ ఏంటో.
అబ్బబ్బా, ఎవరో ఒకరు వచ్చి ఇసిపించేస్తున్నారు అనుకో, అసలే ఎస్ఐ వచ్చి టైం అయిపోయింది. చంద్ర, ఆ మనీ వచ్చిందా?
ఇంకా రాలేదు అత్తయ్య గారు.
త్వరగా రమ్మని చెప్పే, మీకు కూడా పనికి సహాయం చేస్తుంది.
మనీ ఏమన్నా మన ఇంటి దగ్గరే చేస్తుంది అత్తయ్య గారు, నాలుగైదు ఇల్లులు ఉన్నాయి, ఇలా ఫోన్ రాగానే అలా వెళ్ళిపోతుంది. సరే నేను ఫోన్ చేసి చెప్తాను అత్తయ్య గారు, మీరు రమ్మన్నారని చెప్తాను.
అలాగే వెళ్ళు, త్వరగా వెళ్ళు.
హలో మనీ, ఎక్కడున్నా? మా మా అత్తయ్య గారు ఏమో రమ్మని పొద్దు నుంచి కలవరుతున్నాను నిన్ను, తొందరగా రమ్మని. నువ్వు మా ఇంటికి ఎక్కడున్నా పని ఆపేసి మా ఇంటికి వచ్చే.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
మనీ పొద్దున్న నుంచి మా అత్తయ్య గారు మమ్మల్ని బుర్ర తినేస్తున్నారు. అత్తయ్య గారు వచ్చేసిందండి మనీ.
ఏంటమ్మగారు ఇల్లంతా చాలా హడావుడిగా ఉంది.
ఒసే నువ్వు ఇప్పుడే రావటం, ఎప్పుడనగా రమ్మన్నానే నిన్ను.
మీరు నాకు రాత్రి చెప్పలేదమ్మా, మరి అందుకని ఇప్పుడు వచ్చాను.
చంద్రకు ఫోన్ చేయమని చెప్పాను కదా.
మర్చిపోయి ఉంటారండి.
ఫోన్లే, మన ఇంటికి ఏసై వస్తున్నారు ఈరోజు.
ఏసై వస్తున్నారమ్మా.
బోల్డు పనులు ఉన్నాయి, ఇల్లు అంతా డెకరేషన్ చేయాలి. వెళ్ళి వాళ్ళకి సహాయం చెయ్యి.
అలాగే అమ్మా.
అబ్బబ్బా, ఏసై వచ్చే టైం అయిపోయింది. వీళ్ళు చూస్తే ఒక్క పని కూడా చేయట్లేదు.
చలికేస్తున్నాడు ఈ బుడ్డ. ఒరే కూర్చో కూర్చో, మెంటలో కూర్చో, పిచ్చెక్కిపోక కూర్చో.
అమ్మా, ఇంట్లో ఎవరైనా ఉన్నారండి?
అబ్బా, మళ్ళీ ఎవరో వచ్చారు నన్ను ఇసిపించడానికి. వీళ్ళతో ఏగలేక చచ్చిపోతుందని అనుకో.
ఎవరు కనపడతారు కూర్చుంటావా నువ్వు? కూర్చో
సరోజిని, ఒసే సరోజిని,
వస్తున్నాను అత్తయ్య గారు.
పిల్లడా, కూర్చోరా మెంటలోడా.
ఏం చేస్తున్నారే అందరూనే?
చెప్ ఫోన్ పని చేస్తున్నామండి అత్తయ్య గారు.
ఎవరో వచ్చారు చూడు.
ఎవరండి మీరు?
అమ్మా, మేము అనాథాశ్రమం నుంచి వచ్చామమ్మా. ఒకసారి ఎవరైనా ఉంటే పిలవండి అమ్మా.
ఒకసారి ఇక్కడ ఉండండి. అత్తయ్య గారు మీ గురించి ఎవరో వచ్చారంట.
మళ్ళీ ఎవరు వచ్చారే బాబు? ఎవరమ్మా మీరు?
అమ్మ, మేము అనాథాశ్రమం నుంచి వచ్చామమ్మా. మేము పేద పిల్లలు నడిపిస్తూ పేద పేద పిల్లలకి భోజ ఆహారం పెట్టడానికి ఆహారం పెడుతున్నామమ్మా. ఏదైనా సహాయం చేస్తారని వచ్చామమ్మా.
అంకిత్ కూర్చో, వెనక వెనకాల కనపడతారు జనాలు.
అమ్మా, మేము ఇప్పుడు ఎటువంటి సహాయం చేయలేము. అనాథాశ్రమం పేరు చెప్పి ఎంతో మంది వచ్చి రోజు మా బుర్ర తినేస్తున్నారు. మేము ఇప్పుడు ఎటువంటి సహాయం చేయలేమమ్మా. ఈ రోజు మా ఇంట్లో చాలా హడావిడిగా ఉంది, బోల్డు పని ఉంది.
అయ్యి బాబు కూర్చో
మా ఇంటికి ఏసై వస్తున్నారు, మీరు వెళ్ళండి అమ్మా.
చెయ్యండి అమ్మా. యేసయ్య నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి అన్నారు కదమ్మా. కొంచెం సహాయం చేయండి అమ్మా పేద పిల్లల కోసం.
అమ్మా మమ్మల్ని తినకండి అమ్మా, వెళ్ళండి, మీరు వెళ్ళండి,
ఇవ్వండి అమ్మా, ఏదైనా కొంచెం ఉంటే సహాయం చేయండి అమ్మా.
వెళ్ళండి అమ్మా. ఇప్పుడు ఏ సహాయం చేయలేము, చాలా ఇసుకగా ఉంది. వెళ్ళండి అమ్మ మీరు. సరోజిని పంపించే.
పేద పిల్లలకే సహాయం చేయట్లేదు, యేసయ్యకి ఏం సహాయం చేస్తారమ్మా మీరు?
మా అత్తగారు మాకే చేయదు, మీకేం చేస్తుందమ్మా?
సే చంద్ర, సరోజిని ఒకసారి ఇటు రండి.
వస్తున్నామండి అత్తయ్య గారు.
కూర్చో, అయితే ఇంటికి వెళ్ళిపో.
మూర్ఖంగా ఉంటున్నాడు మూర్ఖ పేద.
అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు.
ఇంకా ఇంట్లో పని అయిందా లేదా?
అవుతుంది అత్తయ్య గారు. మన ఏమన్నా ఒక గది అత్తయ్య గారు, చుట్టూరు గదిలే, అవన్నీ శుభ్రం చేయాలి కదండి మరి.
ఇప్పుడు వరకు ఇంట్లో పనే చేస్తే ఇంక వంటలు ఎప్పుడు చేస్తారే మీరు?
చెల్లి చేసేస్తానండి అత్తయ్య గారు.
రోజు నాకేదో వండి పెట్టేటట్టు కాకుండా కొంచెం శుభ్రంగా మనసు దగ్గరెట్టి బాగా చేయండి వంటలు.
సరే అత్తయ్య గారు, ఏమండమంటారండి?
ఏం వండుతారా?
చుట్టూ
బూర్లు, గారెలు, గజ్జికాయలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ చెయ్యండి, శుభ్రంగా చెయ్యండి.
వెనకాల కనిపించలేదు. కూర్చో.
ఏసై వచ్చేసారా?
ఇంకా రాలేదే, వచ్చి టైం అయిపోయింది, తనకు సాయం చెయ్యి.
అత్తయ్య గారు, షుగర్లోని సాల్ట్ అయినా వేయమంటారా?
అత్తయ్య గారు మీరు ఏం కంగారు పడకండి, అన్నీ మేము చేసేస్తాం. కూరలో స్వీట్ వేస్తాం, స్వీట్లో కారం వేస్తాం.
వసే వసే మీ మొక్కలు తగలయ్యా, షుగర్లో సాల్ట్ వేయరే, పంచదారే వేస్తారు.
అదేంటి అత్తయ్య గారు, మేము అలాగే కదా వండెడుతున్నాం రోజు మీకు.
అత్తయ్య గారు, యూట్యూబ్లో చూసి వంటలన్నీ వండుకొచ్చేస్తాను అత్తయ్య గారు.
ఏదోలా చెయ్యే బాబు, నా టెన్షన్ తగ్గించే ముందు నువ్వు వెళ్ళి వంట చేయండి మీరు.
సరే అత్తయ్య గారు.
సే పని కొంచెం సాయం చెయ్యి వీళ్ళకి.
సాయి నేను దగ్గరుండి చేస్తానమ్మా. అమ్మా నువ్వేం చేస్తావు? స్వీట్లో కారమే, నువ్వు కారం కూరలోనేమో షుగరే, మీ అత్తగారికి షుగర్ సరిపోతుంది. అలా నేను దగ్గరుండి అందిస్తానమ్మా, మీరేం టెన్షన్ పడకండి.
సరే మరి.
ఓసే వీళ్ళిద్దరితోటే ఎగరేసేస్తున్నారంటే మళ్ళీ వీళ్ళకి నువ్వు తోడు.
సరే అత్తయ్య గారు, మనీని మీ దగ్గర ఎట్టండి, మేము వండేసి వచ్చేస్తాం కదా, ఇప్పుడు చిట్టుకులో వచ్చేస్తాం మేము.
త్వరగా వెళ్ళండి బాబు. అబ్బా ఏసై వచ్చి టైం అయిపోయింది. వీళ్ళు చూస్తే ఒక్క పని కూడా నాడింగా చేయట్లేదు, ఎలా చెయ్యాలో ఏంటో. అయ్యో బాబోయ్, వీళ్ళతో ఏగాలంటే నా ప్రాణం తల ప్రాణం తోకొస్తుంది అనుకో. మళ్ళీ కోడలకు తోడు మళ్ళీ మనీ ఒకరితే, ముగ్గురు ముగ్గురు ఉన్నవాళ్ళు
అమ్మగారు వచ్చేసారా ఏసయ్యా?
తగ్గవాళ్ళే దొరికారు నాకు. ఏసై రాలేదే బాబు, వచ్చి టైం అయిపోయింది కానీ ఎవ్వరూ పని సరిగ్గా చేయట్లేదే బాబు. ఏసయ్యా నువ్వు ఎప్పుడు వస్తావో కానీ ఏసయ్యా త్వరగా రా ఏసయ్యా బాబు.
అమ్మా అమ్మా అమ్మా, చలి జ్వరం వచ్చిందమ్మా.
అమ్మా
ఈ ఇల్లు ఎవరితో కానీ మంచి నిగనిగలాడేస్తుందమ్మా.
అమ్మా
ఈ ఇంటికాడన్నా కొంచెం సహాయం చేస్తారనుకుంటున్నామమ్మా.
అమ్మా
అమ్మా సహాయం చేయండి అమ్మా, చలి జ్వరం వచ్చేసిందమ్మా, కొంచెం సహాయం చేయండి అమ్మా.
అమ్మా
అమ్మా అమ్మా,
సే మనీ ఎవరో వచ్చారు చూడు.
వస్తున్నానమ్మా. అమ్మా ఏం కావాలి మీకు?
మీ అమ్మగారు ఉందమ్మా?
మీ అమ్మగారిని పిల్లమ్మా కొంచెం.
పిలుస్తాను ఉండండి అమ్మా. మీకోసం ఎవరో వచ్చారు, కేల వేసి ఈవిడేనేమోనమ్మా చూడండి.
అయ్య బాబోయ్, ఏసై వచ్చి టైం అయిపోయింది. అయినా ఎవరో ఒకరు వచ్చి నాకు తలని ప్రప్పచేస్తున్నారు. ఎవరు కావాలమ్మా, ఏం కావాలి నీకు?
అమ్మా చలి జ్వరం వచ్చేసిందమ్మా, కొంచెం సహాయం చేయండి అమ్మా.
అమ్మా అమ్మా
ఇంజక్షన్ చేయించుకుంటానమ్మా అమ్మా అమ్మా సాయం చేయండి అమ్మా.
అమ్మా అమ్మా
హాస్పిటల్కి వెళ్ళాలమ్మా, ఇంజక్షన్ చేయించుకోవాలమ్మా, సాయం చేయండి అమ్మా.
అమ్మా అవునమ్మా. అమ్మా
అమ్మా ఇప్పుడు మా ఇంట్లో ఏసై వచ్చి టైం అయిందమ్మా, మాకు అసలు ఖాళీ లేదమ్మా.
అమ్మా
మీరు మళ్ళీ వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
అలాగనకండి అమ్మా, కొంచెం సాయం చేయండి అమ్మా. మాకు సాయం చేస్తే మీకు ఏసై వస్తాడమ్మా.
ఇప్పుడు
మాకు సాయం చేయండి అనాథులకి ఏసై ఎలాగొస్తారమ్మా.
ఇప్పుడు సహాయం చేస్తే తీరిక లేదమ్మా మాకు. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
సాయం చేయండి అమ్మా. అమ్మా అమ్మా.
ఏసయ్యా నువ్వు ఎప్పుడు వస్తావు ఏసయ్యా? నువ్వు వచ్చి త్వరగా రా ఏసయ్యా.
అమ్మగారు వచ్చేసారా ఏసయ్యా?
ఇంకా రాలేదే, వచ్చి సమయం అయింది. చంద్ర, సరోజిని,
పొద్దు నుంచి వస్తారు వస్తారని తెగ ఎదురు చూశారు, ఇంకా రాకపోవడం ఏంటమ్మా?
నా అత్తయ్య గారు ఏంటో అన్ని పనులు చేసేది చేసేయాలి అంటది, కానీ ఇంట్లో మమ్మల్ని నిమిషం కూడా పని చేయనివ్వదు మా అత్తగారు. అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు.
వంటలు ఎక్కడ దాకా వచ్చినాయి అని అడగడానికి పిలిచానే.
అత్తయ్య గారండి, చేపలు ఫ్రై పెట్టానండి, మటన్ మటన్ ఫ్రై పెట్టానండి, దమ్ బిర్యానీ చేశానండి.
అన్నీ నువ్వే చేసావే?
నేను యూట్యూబ్లో చూ చూసి చేశానండి.
చేసావా తిన్నావా?
కొద్దిగా టేస్ట్ చేశాను అంతే అండి.
ఏ టేస్ట్ చేయడం మనం తినకూడదే, ఏసయ్య వస్తున్నారు, ఆయనకి పెట్టిన తర్వాత మనం తినాలి.
సరే అత్తయ్య గారండి.
చెల్లి నువ్వు మర్చిపోయావు, ముందు అత్తగారికి ఎట్టాలి.
అదేంటి నాకు తెలియకుండా తినేశారు. నేను మీ అత్తయ్య గారితో చెప్తాను ఉండండి, కథగా తినేశారని.
మనీ మర్చిపోయాను, మా అత్తగారు పొద్దున్న నుంచి ఎందుకు అలా ఉందనుకుంటున్నాను. బీపీ ట్యాబ్లెట్లు ఇచ్చావా?
ఇవ్వలేదమ్మా, ఎక్కడున్నా?
ఏంటి ఎక్కడున్నాయి? అక్కడ టేబుల్ మీద ఆల్రెడీ బీపీ ట్యాబ్లెట్లు, వాటర్ కూడా అక్కడ పెట్టాను కదా.
అయ్యో అవి బీపీ ట్యాబ్లెట్లు అమ్మా, బెలుగుడ్లాగా ఉన్నాయి, నేనే వేసేసుకున్నాను తెలి రెండు.
మంచి భలే పని చేసావు. నీకు అసలే కోళ్ళు అవుతాయంటావు, మళ్ళీ నాలుగు ఇల్లు ఐదు ఇల్లు చేసి వస్తావు. నన్ను నన్ను ముందు నీకు అర్జెంట్ ఇంకో మాత్ర వేసేయాలి.
వస్తే త్వరగా వెళ్ళండి, పనులు చెయ్యండి.
రండి అమ్మా రండి.
వెళ్తున్నాం అత్తయ్య గారు, ఆ పని మీద ఉన్నామండి మేము కూడా. మిమ్మల్ని కంగారు పెట్టే పనే కదండి అత్తయ్య గారు మా పని.
ఏం కోడల్లో ఏంటో, వీళ్ళని చూస్తుంటే నాకు టెన్షన్ పెరిగిపోతుంది, బీపీ పెరిగిపోతుంది. అయ్యి బాబోయ్, ఏసై వచ్చి టైం అయిపోయింది. వీళ్ళ పనులన్నీ చేస్తారో చేయరో.
త్వరగా పని చేయండి అల్లా. ఏసయ్యా త్వరగా రా ఏసయ్యా, నువ్వు ఎప్పుడు వస్తావు ఏసయ్యా? నువ్వు వచ్చే టైం కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నాను ఏసయ్యా.
అమ్మా వచ్చేసారా ఏసయ్యా?
ఇంకా రాలేదే బాబు, వచ్చే టైం అయిపోయింది. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఏసయ్య ఎప్పుడు వస్తారో ఏంటో. ఏసయ్యా త్వరగా రా ఏసయ్యా.
బాగున్నావు కదా. అమ్మగారు, అమ్మగారండి, అమ్మగారు, అమ్మగారు, ఎవరో అమ్మగారు ఎవరైనా ఉన్నారమ్మా?
ఎవరమ్మా? ఉన్నారమ్మా. ఎవరు కావాలి, ఏం కావాలి?
అమ్మగారు కావాలమ్మా. ఎవరో లేని పేదరాలనమ్మా, ఏదన్నా సహాయం చేస్తారని వచ్చాను అమ్మగారు.
మాకే జీతం ఆవిడ నీకే సాయం చేస్తుంది, ఉండు పిలుస్తాను. అమ్మా మీకోసం ఎవరో వచ్చారు చూడండి.
అబ్బబ్బా, మళ్ళీ ఎవరొచ్చారే బాబు? అయ్యి బాబోయ్, ఏసై వచ్చేదాకా నేనేమో ఎదురు చూస్తుంటే ఎవరో ఒకరు వచ్చి నన్ను టెన్షన్ పెట్టేస్తున్నారు అనుకో. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి నీకు?
అమ్మగారు మేము పక్క ఊరు నుంచి వచ్చానమ్మా, అక్కడ ఏదన్నా చిన్న పని ఉంటే చెప్తారని. అమ్మగారు ఏదన్నా పని సహాయం చేయండి అమ్మా, నాకు చిన్న పని అయినా పర్లేదమ్మా చేస్తాను. ఎవరో లేరు పేదరాని ఎదవరన్నా, నాకు కొంచెం పని చూపించండి అమ్మగారు, మీకు పుణ్యం ఉంటుంది.
అమ్మా మా దగ్గర ఎటువంటి పను లేదు, నీవు ఉండటానికి బోల్డ్ అనాథాశ్రమంలు ఉన్నాయి. ఎల్లమ్మా ఎల్లు,
అయ్యో అనాథాశ్రమంలో ఎందుకమ్మా, వెనకాల పిల్లలు ఉన్నారు పోషించుకోవాలి, ఏదో చిన్న పని చూపించండి అమ్మగారు. మీ ఇంట్లో పడి ఉంటానమ్మా, ఏ పని అయినా చేస్తాను అమ్మగారు.
ఎల్లమ్మా ఇసిపించుకెళ్ళు, మాకు బోల్డ్ పనులు ఉన్నాయి, ఖాళీ లేదు ఈరోజు అసలు.
అయ్యో చిన్న పని చూపించండి అమ్మగారు.
ఎల్లమ్మా ఎల్లు.
చాలే ఇంత అమ్మగారు, ఇంత ఇంత చిన్న పని ఇప్పించండి అమ్మగారు.
అమ్మా మా ఇంట్లోనే ముగ్గురు ఉన్నారు, వాళ్ళతో ఏగలేక తలపైన తోకొస్తుంది.
చాలే ఎంత పెద్ద పెద్ద పట్టు చీర కట్టుకుని గొప్పగా నించుంది కానీ కనీసం పనే చూపించలేదు, నాకే పని చూపించింది.
ఎల్లమ్మా ఎల్లు.
ఏసైకి ఏం పెడతారు? చాలు చాలే, చాలా మంచిదాను, ఊరుకోండి.
ఎల్లెళ్ళమ్మా, పని చేసిన నాకే జీతం ఇవ్వదాడు, నీకేమిస్తుంది ఇంకా?
ఏమవుతాను చాలే.
సే చంద్ర సరోజిని,
వస్తున్నాను అత్తయ్య గారు.
ఏసై వచ్చి టైం అయిపోయింది, అన్ని పనులు అయిపోయినాయా?
అత్తయ్య గారు మీరు అలా పిలుస్తుంటే ఏసై వచ్చేసాడేమో అనుకుని కంగారుగా వస్తాం అత్తయ్య గారు.
పనులు అయిపోయినాయి అత్తయ్య గారు.
త్వరగా అన్ని పనులు అయిపోతే సిద్ధపడి చేశారా అన్నీని?
ఆ చేస్తాం అత్తయ్య గారు.
వంటలన్నీ రుచిగా చేశారా?
చేసాం అత్తయ్య గారు.
అయితే వెళ్ళండి, ఏసై వచ్చి టైం అయిపోయింది, ఏసై వచ్చాక మిమ్మల్ని పిలుస్తాను.
అత్తయ్య గారు
టైం అయితే చాలా అయిపోయింది. ఏసై ఎప్పుడు వస్తారో ఏటో ఒకసారి ప్రార్థన చేసి అడుగుతానండి.
ఏ నీకు బుర్ర పని చేయదా ఏంటి? మెంటలోళ్ళారా?
ఒకసారి ప్రార్థన చేసి ఏసైని అడుగుతాను. ఏసయ్యా, నువ్వు వస్తానని చెప్పావు ఏసయ్యా. నీ రాక కోసం చాలా సేపటి నుంచి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఏసయ్యా. నువ్వు మాట ఇస్తే తప్పవు కదా ఏసయ్యా. ఇంకా రాలేదేంటి ఏసయ్యా? త్వరగా రండి ఏసయ్యా.
అమ్మా, నా కుమార్తె, నీ ప్రార్థన అంగీకరించి నేను ఉదయం నుండి నీ గృహాన్ని దర్శిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఒక్కసారి కూడా నన్ను గ్రహించలేదు. నీ గృహాన్ని నేను దర్శించి నువ్వు నన్ను నీ ఇంటిలోనికి ఆహ్వానిస్తామని నీ గృహాన్ని ఉదయం నుంచి నేను దర్శిస్తూనే ఉన్నాను. కానీ నీవు నన్ను నా రూపాన్ని గ్రహించలేకపోయావమ్మా.
అవునా ఏసయ్యా, మీరు నాలుగు సార్లు వచ్చారా ఏసయ్యా? నన్ను క్షమించండి ఏసయ్యా, నేనైతే గ్రహించుకోలేకపోయాను ఏసయ్యా. అయ్యో, ఏసయ్య వచ్చి వెళ్ళిపోయారంట. అయ్యో, నన్ను క్షమించండి ఏసయ్యా. క్రిస్మస్ అంటే ఇల్లులు శుభ్రపరచుకోవటము, పిండి వంటలు చేసుకోవటము, కొత్త బట్టలు కొనుక్కోవడం అనుకున్నాను. కానీ ఏసయ్యా, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించాలని నేను గ్రహించుకోలేకపోయాను ఏసయ్యా. నన్ను క్షమించండి ఏసయ్యా. అయ్యా వస్త
అమ్మా, నా కుమార్తె, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను.
చెప్ క్రిస్మస్ అంటే వస్త్రాలు లేని వరకు వస్త్రాలు ఇవ్వడమని, ఆహారం లేని వరకు ఆహారం పెట్టడమని, దీనులకు సహాయం చేయాలని నేను తెలుసుకోలేకపోయాను ఏసయ్యా. నన్ను క్షమించండి ఏసయ్యా.
తప్పకుండా నా కుమార్తె, నేను నిన్ను క్షమిస్తున్నాను. ఇక నుండి నువ్వు క్రీస్తు వెలుగులో జీవించు.
అమ్మా చంద్ర, సరోజిని, మణి.
వస్తున్నాం అత్తయ్య.
అత్తయ్య గారు వస్తున్నాం అత్తయ్య గారు.
అమ్మా నన్ను క్షమించండి అమ్మా, నా కొట్టుకుపోయిన మనసుతో మిమ్మల్ని ఎంతగానో గాయపరిచాను. క్రిస్మస్ అంటే గృహంలో అన్ని పనులు చేసుకోవాలని, పిండి వంటలు చేసుకోవాలని, కొత్త బట్టలు కొనుక్కోవాలని అనుకున్నాను. కానీ పేదవాళ్ళకి సహాయం చేయాలని, వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు ఇవ్వాలని, బట్ ఆహారం లేని వాళ్ళకి ఆహారం పెట్టాలని నేను తెలుసుకోలేకపోయానమ్మా. నన్ను క్షమించండి అమ్మా. మీరు
అయ్యో అత్తయ్య గారు, మీరు మమ్మల్ని కూడా క్షమించండి అత్తయ్య గారు. మేము కూడా మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాం కదా అత్తయ్య గారు.
మన న్యూ లైఫ్ బాప్టిస్ట్ చర్చిలో స్త్రీల క్రిస్మస్ జరుగుతుందమ్మా. మనందరం కలిపి స్త్రీల క్రిస్మస్కి వెళ్దాం. వాళ్ళందరినీ పిలండి అమ్మా.
సరే అత్తయ్య గారు.
మీ అత్తగారు వచ్చిన వాళ్ళేమో అవతల పంపమంది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో రాజారైతు రైస్ మిల్ కొకలోనే బురుగుండి చెరువు కాడ కొకలు వెళ్ళండి. నేను మన చర్చి చుట్టూరు ఎదుగుతాను, ఎక్కడన్నా ఉన్నారేమో.
సరే మని పద, వెళ్ళి ఎత్తుక్కొచ్చేద్దాం.
అత్తయ్య గారు తీసుకొస్తాం అత్తయ్య గారు.
ఏంటమ్మా, అందరం సంతోషంగా క్రిస్మస్ ఆరాధనలో పాలు పంచుకుందాం. మన పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ఇప్పటి వరకు స్కిట్ చేసిన తల్లులందరికీ గట్టిగా చప్పట్లు కొడదామండి. అయ్యగారిని కూడా పిలుస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజమైన క్రిస్మస్ అంటే చాలామంది హృదయాల్లో దేవుడు మహిమ స్వరూపిగా తెల్లని వస్త్రాలు ధరించుకుని ఆత్మరూపిగా ఏదో మన మధ్యలో ఆయన మన కంటికి కనిపిస్తాడని చాలామంది అనుకుంటారు. నిజమైన క్రిస్మస్ అంటే దేవుని వాక్కు ప్రకారంగా క్రీస్తు ఆజ్ఞ ఇచ్చారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. పొరుగు వారిని ప్రేమించలేని మనస్సు కలిగి మేము ప్రార్థన చేసుకుంటున్నాము, మేము మందిరానికి వెళ్తాము, మేము పండగలు చేసుకుంటాము, క్రిస్మస్ దినాన్ని చక్కని డెకరేషన్లు చేసుకుంటాము, పెయింట్లు వేసుకుంటాము, మంచి వస్త్రాలు కట్టుకుంటాము, మంచి వంటలు వండుకుంటాము అని అంటే అది నిజమైన క్రిస్మస్ కానీ కాదు. సాటి మనుషులు ఎప్పుడు కూడా దైవం మనకి కనబడుతుంది. మనలో దైవం ఉంటే, మనలో క్రీస్తు ఉంటే, మనమైన ప్రేమను కలిగి ఉంటే మనలోనే దైవము కనిపిస్తారు. క్రీస్తు యొక్క మాదిరి కూడా అదే. ఆయన పరమ దైవుడై ఉండి దైవత్వాన్ని విడిచిపెట్టి మనలాంటి అల్పులం అయోగ్యులమైన మన కొరకు ఆయన లోకానికి దిగి వచ్చి మనతో సహవాసం చేస్తే, ఈ రోజున విశ్వాసులైన వారు, దేవుని పిల్లలైన వారు తోటి వారితో సహవాసము చేయలేకపోతున్నారు, తోటి వారిని ప్రేమించలేకపోతున్నాం. కానీ గొప్ప గొప్పగా క్రిస్మస్లు, గొప్ప గొప్పగా క్రైస్తవులు అని చెప్పుకునే ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటున్నాం. దేవుని వాక్కు ఒకటే చెబుతుంది, ఆయన ప్రేమమయుడు. ఆ వాక్కు ప్రకారంగానే ప్రభువు చెప్పారు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. అదే నిజమైనటువంటి క్రిస్మస్ దేవుని ప్రేమకు సాదృశ్యం. మా ప్రియ తల్లుల ద్వారా సంఘానికి, కుటుంబాలకు మేము చెబుతున్నమాట, దేవుని ప్రేమ కలిగి ఉండండి, దేవుని ప్రేమను లోకానికి చాటండి. అదే నిజమైనటువంటి క్రిస్మస్. మరొకసారి మీ అందరికీ స్త్రీల సమాజ పక్షంగా వందనాలు. గట్టిగా చప్పట్లు కొడదాం తల్లులందరికీ కూడా, గట్టిగా చప్పట్లు కొట్టండి.